టీమిండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో ఎన్నో ఇంట్రెస్టింగ్ సన్నివేశాలు చోటు చేసుకుంటున్నాయి. అలాగే గొడవలు సైతం జరుగుతూనే ఉన్నాయి. పంత్ వర్సెస్ లిటన్ దాస్ మధ్య గొడవ జరిగిన విషయం తెలిసిందే. రివ్యూ కోరుకునేందుకు రిషబ్ పంత్ కెప్టెన్ రోహిత్ శర్మకు, మహమ్మద్ సిరాజ్కు సారీ చెప్పాడు. ఇక మూడో రోజు ఆటలో బంగ్లాదేశ్ ఫీల్డ్ను పంత్ సెట్ చేయడం ఒక వింతైతే, ఇప్పుడు సీనియర్ బౌలర్ షకీబ్ అల్ హసన్ గాలి తీసేస్తూ మన Virat Kohli super duper twist చేశాడు. అసలేం జరిగిందంటే, విరాట్ కోహ్లీ గ్రౌండ్లోకి వెళ్తే ఎంత అగ్రెసివ్గా ఉంటాడో చెప్పక్కర్లేదు. అయితే ఎంత అగ్రెసివ్గా ఉంటాడో అంతే జోవియల్గానూ ఉంటాడు. ప్రత్యర్థి ఆటగాళ్లను కవ్వించడంతో పాటు గ్రౌండ్లో తన డాన్సులతో మురిపిస్తాడు కూడా. తాజాగా బంగ్లాతో జరుగుతున్న తొలి టెస్ట్లో సైతం తన హాస్య చతురతతో మరొకసారి అద్భుతంగా రాణించాడు. అదేంటంటే, మిడాన్లో షకీబ్ అల్ హసన్ ఫీల్డింగ్ చేస్తున్నాడు. ఈ క్రమంలో నువ్వేమైనా మలింగావా, యార్కర్ల మీద యార్కర్లు వేస్తున్నావు అంటూ షకీబ్ వైపు చూస్తూ అన్నాడు. దానికి షకీబ్ ఒక్క నిమిషం షాక్ అయ్యి ఏంటి నన్నే అంటున్నాడా అనుకుని తేరుకుని పగలబడి నవ్వాడు. కోహ్లీ అలా అనేసరికి అతనికి ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కోహ్లీ మరోసారి తన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్వించేశాడు. అయితే ఇలాగా రెండో రోజు ఆటలో కోహ్లీ నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉంటూ ఈ రకమైన జోకులు వేస్తూ అందరినీ కూడా కొంచెంగా కొంచెం ఉత్సాహపరిచాడు.